దేవునికి స్తోత్రం, ప్రభునామానికి స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 15-16 వచనములు. ఈ లోకంలోనైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలోనుండదు. దేవుని స్తోత్రం. ఈ లోకముని, లోకంలో ఉన్నవి కూడా దేవునికి ఇష్టం లేనివే. ఈ లోక సంబంధమైనది ఏదైనా కూడా దుష్టుని చేత నిర్ణయించబడినది. వాడు ప్రతి ఒక్క వ్యక్తిని ఎవరినైనా కూడా ఒక మాయ చేస్తూ, అంటే కనులకు ఇంపుగా కనిపించేలా ఏదైనా కూడా, ఏ పాపమైనా ఏ తప్పైనా కూడా ఏది చేస్తున్న ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా కనులోకి ఇంపుగా కనిపించేలాగా వాడు మాయ చేస్తూ ఉంటాడు. దుష్టుని వలలో ఎంతోమంది పడిపోయి ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని ప్రేమిస్తున్నారు. డబ్బు లోకంలో ఉన్నది ఏదంటే మొట్టమొదటిగా ధనమును ప్రేమిస్తున్నారు. డబ్బుకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. దేవుడు ఉద్యోగాలు ఇచ్చినాడు, మంచి ఆశీర్వాదం ఇచ్చినాడు, ఇంకా కూడా ఎక్కువ సంపాదన సంపాదన అని పరిగెత్తుతున్నారు. ఇదంతా దుష్టుని చేత ప్రేరేపించబడినది. లోకమంతా కూడా మాయనే. వాడు ఈ మాయలో మనందరినీ కూడా ముందుకు నడిపించాలనుకుంటాడు. అయితే ఎవరైతే దేవునితో సహవాసం చేస్తూ, ఎవరైతే ప్రభుని ఎప్పటికప్పుడు స్తుతిస్తూ ఆయన నామం యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు ఈ లోకంలో పడిపోరు, దుష్టుని వలలో పడరు. లోకంలో చాలా వ్యర్థమైనవే, ఏమీ లేదు. ధనము కోసం పరిగెత్తేవారు, ఇల్లులు, కార్లు, బంగళాలు, పేరు కోసము, ఉన్న ఉద్యోగాల కోసము ఎంతగానో ఆశ, అత్యాశ అతిగా మీరిపోయి భయంకరమైన పాపములు చేస్తూ వారు అనుభవిస్తున్నది కూడా సంతోషముగా చేస్తున్న తప్పు కూడా చాలా సంతోషంగా చేస్తూ దాన్ని సుఖము అనుభవిస్తూ ఉన్నారు. ఎంతో పాపము ఉన్నది లోకంలో. లోకాన్ని ప్రేమించి లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే, ఈ లోకంని ఎవడైతే ప్రేమిస్తారో వారు దేవుని ప్రేమ వారిలో ఉండదట. అంటే దేవునికి సంబంధించింది ఈ లోకంలో ఏది లేదు. ఆయన చిత్తం కాదు. ఈ లోకంలో ఉన్న పాపమైన వ్యర్థమైన అన్న దేవుని చిత్తం కాదు. వాటి వైపు మనం వెళ్ళకూడదు. అవన్నీ దేవుని చిత్తం కాదు. ఇదంతా దుష్టుడు వేస్తున్న వల. చాలామందికి సంపాదన సరిపోదని ఇంకా పరిగెత్తుతూ ఉన్నారు. దేవుడికి ఇవ్వాల్సిన సమయం కూడా దొంగలిస్తూ, ఒక్క ఆదివారమే దేవుడు అన్నాడు విశ్రాంతి దినమున నా సన్నిధిలో ఉండమన్నాడు. మరి ఆ ఒక్క ఆదివారం కూడా ఎక్స్ట్రా డ్యూటీలు చేస్తూ, ఎక్స్ట్రా పనులు చేస్తూ, దేవుని సన్నిధి విడిచిపెడుతూ దాని సంపాదన కోసం పరిగెత్తుచున్నారు. దేవుని చిత్తం లేకుండా కొన్ని పనులు చేస్తూ తర్వాత ఎంతో బాధపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికి దేవుని రాకడొస్తే ఏది కూడా మన శాశ్వతం కాదు.
ఒకవేళ ఇప్పటి వరకు దేని దేనికి సమయం ఇచ్చినామేమో, దేవుని మాటను త్రోసివేసి దేవునికి ఇవ్వాల్సిన సమయం కూడా లోకంలో ఉన్న వాటి కోసం పరిగెత్తి, ఈ డబ్బు కోసము ఏదో ఇల్లు కట్టుకోవాలనే ఆశ, కొంతమందికి ఎంతో ఆశ, ఎట్టి పరిస్థితుల్లో సంవత్సరం లోపు నేను ఇల్లు కట్టుకోవాలనే ఆశ మంచిదే, కానీ దేవుడు కలిగిస్తే కట్టుకోవడంలో మంచిదే. కానీ అత్యాశతో సంపాదించుకొని అతిగా ఆశపడి లేని దానికోసం పరిగెత్తి దుష్టుని వలలో పడి పాపంలో మునిగి తేలుతూ ఈ లోకానుసారమైన సంపాదన కొరకు పరిగెత్తితే ఖచ్చితంగా మనం ఒక దినమును విడిచిపెట్టబడతాం. ఏది శాశ్వతం కాదు. ఈ రాత్రి వరకు దేవుని రాకడొస్తే ఎంతమంది లేవనెత్తబడతారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. చాలామంది బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ సేఫ్టీ కోసం పెట్టుకుంటారు. కానీ ఏ ధనము, ఏ పేరు, ఏ ఉన్నత స్థితి, ఎక్కడ ఎంత గొప్పవారైనా ఏది కూడా ఒక దినమున మనం పట్టుకొని వెళ్ళము. ఖచ్చితంగా అన్నీ విడిచిపెట్టవలసిందే. మనల్ని కాపాడేది ఒకే ఒక్క నామము, నజరేయుడైన యేసు నామము. ఆయనని సంపాదించుకుంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. లోక సంబంధమైన ఆశీర్వాదము ఈ ధనము, ఈ సంపాదన కొరకే, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదము ఆత్మ బలపరచడానికే. ఈరోజు ఎంతమంది ఎంత ఆశలు కలిగి ఉన్నారు, కానీ అత్యాశతో ఉన్నవారు కూడా ఎంతోమంది ఉన్నారు. అన్నీ ఉన్నాయి, కానీ దేవుడు లేని జీవితము వేస్ట్. నీకు అన్నీ ఉండొచ్చు, ఈరోజు నువ్వు ఒక ఉన్నత స్థితిలో ఉండొచ్చు, నువ్వు కొన్ని కోట్లకు కోటీశ్వరురాలివి, కోటీశ్వరుడై ఉండొచ్చు, నీ బిడ్డలను ఒక ఉన్నత స్థితిలో చదివిస్తున్నావేమో, నువ్వు చాలా గ్రేటు, నీకంత పెద్ద పెద్ద అధికారులు తెలుసు, అయినా దేవుడు లేకపోతే నువ్వు జీరో. అవన్నీ సంపాదించుకొని ప్రభుని సంపాదించుకోకపోతే జీవితములు వ్యర్థమే, శూన్యమే. ఒకవేళ ఏమీ లేని స్థితిలో ఉన్నా, నీ దగ్గర తినడానికి తిండి లేని స్థితిలో ఉన్నా, అందరి చేత తృణీకరించబడిన, అసలు నువ్వు నీకంటూ ఒక పొజిషనే లేకపోయినా నువ్వు దేవుణ్ణి సంపాదించుకుంటే నువ్వు బహుబలంగా ఆశీర్వదించబడతావు. దేవుణ్ణి కలిగి ఉన్నవాడే ధనవంతుడండి. దేవుణ్ణి కలిగి ఉన్నవాడే ఒక ఉన్నత స్థితి ఉన్నట్టు. అటువంటి వారికి ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, దేవుణ్ణి సంపాదించుకుంటారో వారే గొప్పవారు. దేవుణ్ణి విడిచిపెట్టి లోకం కొరకు పరిగెత్తుతున్నవారు వ్యర్థమైన వారు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు దండమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. దేవుని స్తోత్రం. ఏదో కొనుక్కోవాలి, ఏదో ధరించుకోవాలి, నా జీవితంలో ఇంకా నేను గొప్పగా ఉండాలి, గ్రేట్గా ఉండాలనేది శరీరాశ. కళ్ళకు చూసిందల్లా కూడా బాగుండడము, దానికోసం పరిగెత్తడము, దాని మీద ఆశ పెట్టుకోవడము, అదంతా నేత్రాశ, జీవపు దండము, వ్యర్థమే అంతా. దుష్టుడు పెడుతున్న ఒక వల ఇదంతా కూడా.
ఏది కూడా శాశ్వతం కాదు. రేపు ఉదయం లేస్తామన్న గ్యారంటీనే లేదు. కానీ చాలామంది సొంత ఖర్చులు, సొంత నిర్ణయాలు, సొంత వాటికి ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఎంతోమంది వారి కోసం ఎంతైనా ఖర్చు పెట్టుకుంటున్నారు. డబ్బు వారి కోసమే, సుఖానుభవాల కోసం, సంతోషంగా ఉండాలి, నేను బాగుండాలి, నా పిల్లల కోసం, వారి పిల్లల కోసం అన్నీ పోగు చేసి పెట్టుకుంటున్నారు కదా. మరి నువ్వు దేవుణ్ణి సంపాదించుకున్నావా ప్రియ సహోదరి? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ బ్యాంకులో బ్యాలెన్స్ ₹1 కోటి ఉందేమో, ఈరోజు నీ ఒంటి నిండా బంగారం ఉందేమో, ఈరోజు నీ బిడ్డలు ఒక ఉన్నత స్థితిలో ఉన్నారేమో, కానీ ప్రభువుని నువ్వు సంపాదించుకున్నావా? నీ జీవితంలో ప్రభు ఉన్నాడా? నువ్వు లోకానికే బానిసగా బ్రతుకుతున్నావా? ఈ లోకంలో ఉన్న వాటి కోసం పరిగెత్తుతున్నావా? ఒక దినం వస్తుంది, అన్నీ విడిచిపెట్టవలసిందే. ఒక దినం అన్నీ విడిచిపెట్టాలా? కనీసము ఎంత ఉన్నా కూడా ధనం అంటే పిచ్చి చాలామందికి. అమ్మో నాకే లేదు, ఎదుటోడికి ఏమి ఇయ్యాలని అనుకుంటా ఉంటారు. కొంచెమందికి కూడా సహాయం చేసేవారు ఉండరు. లేని వారికి, దీన వారికి సహాయం చేసే మనస్తత్వం ఉండదు. రోజు నిన్ను ఒక మంచి పొజిషన్లో ఉంచినాడు దేవుడు. మంచి జాబ్స్ ఇచ్చినాడు, మంచి బిజినెస్ ఇచ్చినాడు, నీకంటూ ఒక పేరు, ఒక గుర్తింపు ఉన్నది, ఒక మంచి పొజిషన్లో నీవు ఉన్నావు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని బిడ్డలకు సహకారికంగా ఉండడానికి, దేవునికి ఆశీర్వాదకరంగా ఆయన బిడ్డలకు ఉండడానికే. నిన్నెందుకు ఆశీర్వదించాడంటే దేవుడు ఈ లోకాశలు, నేత్రాశలు, జీవపు దండములన్నింటినీ పెంచుకొని నీ సుఖానుభావాలను చూసుకొని ఇంకా అత్యాశతో ధనము కొరకు పరిగెత్తమని కాదు. ఈరోజు నిన్ను ఆశీర్వదించి నీ పక్కన వాళ్ళు ఆశీర్వదించబడలేదంటే నీ ద్వారా వారికి సహాయం వెళ్ళడానికే. దేవుడిచ్చింది చాలు ప్రియ సహోదరుడా, ఇంకా పరిగెత్తకు, ఇంకా అత్యాశ పడకు, చాలు. నీ జీవితానికి ఎంత ఇచ్చాడో అంత చాలు దేవుడు. నీకు ఇచ్చిన దాంట్లో దేవుని మహిమపరచు. ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నావా? దేవుని స్తోత్రం. నీకు ఉన్నదాన్ని బట్టి అతిశయించకు, దేవుని నామాన్ని బట్టి అతిశయించు. నీ ఉద్యోగం, నీ ఊపిరి, నీ ఆరోగ్యము, నీ సంపాదన అంతా కూడా దేవుడిచ్చిందే, ఆయన కృప ద్వారానే నీకు అనుగ్రహించబడింది. కాబట్టి ఆయనకు మహిమార్థకరంగా వాటన్నిటిని వాడు. నీ జీవితంలో ఏది కలిగి ఉన్నా దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండు. ఈ లోకములో చూపించుకోవడానికో, లోకస్తుల్లాగా బ్రతకడానికో, లోకంలో ఒక గొప్పగా ఉన్నత స్థితిలో ఉన్నాను నేనని అనేకులకు చెప్పుకోవడానికో కాదు. నువ్వు ఒక ఉన్నత స్థితిలో ఉన్నావంటే నీవు ఉన్నదాన్ని బట్టి దేవునికి మహిమ కలగాల. నీ ఉద్యోగాన్ని బట్టి దేవునికి మహిమపరచబడాలా. నీ పరిస్థితిని బట్టి దేవునికి మహిమ అనాలా. ఎందుకంటే నీకు ఏది కలిగించింది కూడా దేవుడే. నువ్వు ఏది కలిగి ఉన్నావా, ఈరోజు ఎంత స్థితిలో ఉన్నావా, అదంతా ఆయన కృపనే. ఆయన నామం మహిమపరిచే విధంగా మనం బ్రతుకుతూ ఆయనని మహిమపరచాలి. ఏ దేనికి అతిశయపడకు ప్రియ సహోదరి సహోదరుడు, ఎందుకు కూడా అత్యాశ పడకు, ఏ విషయంలో కూడా పరిగెత్తకు అధిక ఆశతోని.
దేవుని చిత్తంలో బ్రతికితే మనం ఆశీర్వదించబడతాం. దేవుని ప్రేమగా ఉండాలంటే, మనలో దేవుని ప్రేమ ఉండాలంటే, మనము దేవుని బిడ్డలుగా ఉండాలంటే ఖచ్చితంగా మనము ఎదుటి వారి మీద ప్రేమ చూపించాలి. లోకం మీద ప్రతి ఒక్క ఆశను విడిచిపెట్టాలి. అనేకులను దేవుని వైపు త్రిప్పాలి. దేవుని కృప మనందరి మీద ఉండాలి. ఈ వాక్యము మీ హృదయములో నాటబడాలి. దేవుని కృప ద్వారా దేవుని మహిమపరుస్తూ ఎల్లకాలము ఆయనని స్తుతించుదుముగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్నారేమో, వారు ఎక్కడెక్కడ ఈ లోకంలో పడిపోయి ఉన్నారేమో, లోకాశలో నేత్రాశలో ఉన్నారేమో, వారందరినీ విడిపించి నీ నామానికి మహిమార్థకరంగా ఆ బిడ్డలను బ్లెస్సింగ్స్తో ఉంచమని నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.